జై శ్రీరామ్. మనకి శ్రీరాముల వారు అయోధ్యకి 500 సంవత్సరాల తర్వాత రాముల వారి పునర్స్థాపన ప్రాణప్రతిష్ఠ జరగడం, ఆ తర్వాత 4 రోజుల క్రితం శ్రీరామనవమి చేసుకోవటం, ఇవాళ హనుమాన్ జయంతి మనమందరం పండుగగా చేసుకోవటం, ఇదంతా కూడా నాకు రామరాజ్య స్థాపన పూర్తయినట్టు ఒక ఫీలింగ్ వస్తూ ఉంది. ఈ రానున్న కాలంలో కూడా ఇవన్నీ కార్యక్రమాలు ఏదైతే ప్రత్యేకంగా రామ మందిర నిర్మాణం, రాముల వారి పునః ప్రతిష్టాపన ఇవన్నీ చేసిన దీని వెనకాల బలంగా దృఢంగా దశాబ్దాలుగా కొట్లాడి చేసిన సంస్థలకి భారతీయులందరూ అండగా ఉండాలని కోరుకుంటూ రానున్న కాలంలో కూడా రామరాజ్యాన్ని ఇంకా పటిష్టంగా భారతదేశంలో ఉండాలని కోరుతా ఉన్నాను.